ఈ వీడియోలో రేఖలు, కోణములకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: క్రింద ఇవ్వబడిన పటము నుండి సాధ్యమైనన్ని కోణాలను గుర్తించుము. అందులో ఏవేవి అల్ప, లంబ మరియు అధిక కోణాలో తెలుపుము. జవాబు: ఈ వీడియోలో ఇవ్వబడిన పటము నుండి సాధ్యమైనన్ని కోణాలను గుర్తించమన్నారు. వాటిల్లో ఏవేవి అల్ప, లంబ మరియు అధిక కోణాలో తెలపమన్నారు. ముందు మనం సాధ్యమైనన్ని కోణాలు రాద్దాము. పటంలో చూసినట్లయితే ఇక్కడ ఒక కోణం ఉంది. అదేంటి? యాంగిల్ AOF. అలాగే ఇక్కడ ఒక కోణం ఉంది. అదేంటి? యాంగిల్ FOE. అలాగే ఇక్కడ ఒక కోణం ఉంది. అదేంటి? యాంగిల్ EOD. అలాగే ఇక్కడ ఒక కోణం ఉంది. అదేంటి? యాంగిల్ DOC. ఇక్కడ ఒక కోణం ఉంది. అదేంటి? యాంగిల్ COB. అలాగే ఇది ఒక కోణము. అదేంటి? యాంగిల్ AOE. ఇది ఒక కోణము. అదేంటి? యాంగిల్ FOD. ఇది ఒక కోణము. అదేంటి? యాంగిల్ EOC. ఇది ఒక కోణము. అదేంటి? యాంగిల్ DOB. అలాగే ఇది ఒక కోణము, ఇక్కడ తీటా. అదేంటి? యాంగిల్ FOC. అలాగే ఇది ఒక కోణము, ఇక్కడ తీటా. అదేంటి? యాంగిల్ EOB. అలాగే ఇది ఒక కోణము తీటా. అదేంటి? యాంగిల్ AOD. Comma ఇది ఒక కోణము తీటా. అదేంటి? యాంగిల్ AOC. Comma ఇది ఒక కోణము తీటా. అదేంటి? యాంగిల్ BOF. మనకివ్వబడిన పటంలో ఇవి మనకొచ్చిన కోణాలు. ఇప్పుడు వీటిల్లో ఏవి అల్ప కోణాలు, ఏవి లంబ కోణాలు మరియు ఏవి అధిక కోణాలో గుర్తిద్దాము. ముందు అల్ప కోణాలను గుర్తిద్దాము. అల్ప కోణాలంటే ఎక్యూట్ యాంగిల్స్. అందులో తీటా విలువ ఎలా ఉంటుంది? 0 నుంచి 90 మధ్యలో ఉంటుంది. అంటే Theta greater than 0 degrees less than 90 degrees అంటే 90 degrees greater than theta. ఇది 0 డిగ్రీలు, ఇది 90 డిగ్రీలు. అలాగే ఇటు చూస్తే ఇది 0, ఇది 90. ఇప్పుడు యాంగిల్ ఏఓఎఫ్, యాంగిల్ ఏఓఎఫ్ పటంలో చూసినట్లయితే ఇది ఎక్కడుంది? ఇక్కడుంది, ఇలా ఉంది. ఇది ఏ, ఇది ఓ, ఇది ఎఫ్. ఇక్కడ తీటా ఉంది. ఇదేమవుతుంది? అల్పకోణం అవుతుంది. అలాగే యాంగిల్ ఎఫ్ఓఈ, ఇది ఎక్కడ ఉంది? పటంలో చూసినట్లయితే ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఎఫ్ ఉంది, ఇది ఇక్కడ తీటా ఉంది. ఇదేమవుతుంది? అల్పకోణం అవుతుంది. అలాగే యాంగిల్ ఈఓడి పటంలో చూసినట్లయితే అది ఎక్కడ ఉంది? ఇక్కడ డి ఉంది, ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ తీటా ఉంది. ఇదేమవుతుంది? అల్పకోణం అవుతుంది. అలాగే యాంగిల్ డిఓసి, ఇది ఎక్కడ ఉంది? పటంలో చూసినట్లయితే ఇక్కడ సి, ఇక్కడ డి, ఇక్కడ తీటా. ఇది అల్పకోణం అవుతుంది. అలాగే యాంగిల్ సిఓబి, ఇది ఎక్కడ ఉంది? ఇక్కడ బి ఉంది, ఇక్కడ సి ఉంది, ఇక్కడ తీటా ఉంది. ఇది ఓ, ఇదేమవుతుంది? అల్పకోణం అవుతుంది. అలాగే యాంగిల్ బిఓడి, ఇది ఎక్కడ ఉంది? ఇది తీటా, ఇది కూడా అల్పకోణం అవుతుంది. తర్వాత యాంగిల్ ఈఓసి, ఈఓసి అది ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఇది ఈ, ఇది సి, ఇక్కడ ఉంది ఈఓసి, ఇది కూడా అల్పకోణం అవుతుంది. తర్వాత యాంగిల్ ఎఫ్ఓడి, ఇది ఎక్కడ ఉంది? ఇక్కడ డి ఉంది, ఇక్కడ ఎఫ్ ఉంది. ఇది కూడా అల్పకోణము. ఇవి అల్పకోణాలు. ఇప్పుడు లంబకోణాలను చూద్దాము. లంబకోణం అంటే ఏంటి? రైట్ యాంగిల్ అంటే దానిలో తీటా విలువ 90 డిగ్రీలు ఉంటుంది.
ఇది 90 డిగ్రీలు, ఇది 0 డిగ్రీలు. ఇటు సైడ్ నుంచి చూస్తే ఇది 90, ఇది 0. ఇప్పుడు పటంలో చూసినట్లయితే కోణం AOE అంటే ఈ కోణము, అది ఎక్కడ ఉంది? ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ ఈ ఉంది, ఇది ఓ, ఇది లంబకోణము. అలాగే యాంగిల్ EOB ఇది, అది ఎక్కడ ఉంది? ఇది ఈ, ఇది ఓ, ఇది బి, ఇక్కడ ఉంది. ఇది లంబకోణము. అలాగే యాంగిల్ FOC, ఇది ఎక్కడ ఉంది? ఇక్కడ సి, ఇక్కడ ఎఫ్, ఈ రెండింటి మధ్య కోణము లంబకోణం అవుతుంది. ఈ మూడు లంబకోణాలు. ఇప్పుడు అధిక కోణాలను చూద్దాము. అధిక కోణం అంటే ఏంటి? తీటా విలువ 90 నుంచి 180 మధ్యలో ఉండాలి. అంటే తీటా 90 కంటే ఎక్కువ ఉండాలి. తీటా గ్రేటర్ దాన్ 90 డిగ్రీలు, 180 కంటే తక్కువ ఉండాలి. అంటే 180 గ్రేటర్ దాన్ తీటా అవుతుంది. ఇది 90 డిగ్రీలు, ఇది 0 డిగ్రీలు, ఇది 180 డిగ్రీలు. అలాగే ఇది 0 డిగ్రీలు, ఇది 90 డిగ్రీలు, ఇది 180 డిగ్రీలు. ఇంకా మనకి మిగిలిన కోణాలేంటి? ఈ మూడు. యాంగిల్ AOD పటంలో చూసినట్లయితే ఇది ఏ, ఇది ఓ, ఇది డి, అంటే ఈ కోణము ఇది 90 నుంచి 180 మధ్యలో ఉంది, అంటే ఇది అధిక కోణం అవుతుంది. అలాగే యాంగిల్ AOC ఈ కోణము, ఇక్కడ సి ఉంది, అంటే ఇది తీటా, ఇది 90 నుంచి 180 మధ్యలో ఉంది, అంటే అధిక కోణం అవుతుంది. అలాగే యాంగిల్ BOF ఇది ఎక్కడ ఉంది? ఇది బి, ఇది ఓ, ఇది ఎఫ్, ఈ కోణము తీటా, ఇది 90 నుంచి 180 మధ్యలో ఉంది, అంటే ఇది కూడా అధిక కోణం అవుతుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.